హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు ఆస్నిస్ సుదా అలీన్ వన్ ఛానల్ వాళ్ళందరికీ ఎంతగానీ యూస్ఫుల్ అయ్యే మంచి కిచెన్ టిప్స్ అండి ఇప్పుడు జర్నీస్ అనేది స్వెటర్స్ అయినా తీసుకుంటుంటాము అలా తీసుకుంటున్నప్పుడు డైలీ యూజ్ చేసిన వల్ల అవి స్మెల్ అనేది వచ్చేస్తుంటాయి కనీసం ఎండలో పెట్టడానికి కూడా అవ్వదు కదండి వర్షం వచ్చినప్పుడు అలా వాష్ చేయడానికి కూడా వీలు అవ్వదు అలా వాష్ చేయలేము కాబట్టి ఎండలో పెట్టాలి కాబట్టి ఆ స్మెల్ రాకుండా ఉండాలంటే ఈ విధంగా ఈ టిప్ అనేది పాటించండి ఏంటంటారా మనం ఇలా జరిగిన యూజ్ చేసినప్పుడు లాన్ అనేది కొంచెం ఇలా టాల్కన్ పౌడర్ ఉంటుంది కదండి అలాంటి పౌడర్ తీసుకున్నగా స్ట్రైనర్ ఉంటుంది కదా మనం టీ వాడు కట్టుకునేది ఆ స్ట్రైనర్లో వేసుకుని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల మనం అయినా స్వెటర్స్ అనేది డైలీ యూజ్ చేస్తుంటాం కదా అది కోసం కింద వచ్చేస్తుందండి ఆ ముక్కు కోసం కూడా రాకుండా ఉండాలంటే ఇలాగా టాల్కమ్ పౌడర్ ఏదో ఒకటి మనం స్ప్రెడ్ చేసుకోవాలి ఇలా చేసుకోవడం వల్ల స్మెల్ అనేది అసలు రానే రాదండి అసలు ఈ విధంగా ట్రై చేయండి మీకు ఇంకో డౌట్ వస్తుంది మన స్టేజ్ ట్రైన్లోనే ఎందుకు అనేది మనం డైరెక్ట్ చేస్తుంటే బతుక్కునే ఫోటో అనేది పడిపోతుంటుంది కదా ఇలా స్ట్రెయిన్లో వేయడం వల్ల ఈక్వెల్గా మనకి అన్ని మూల బాగా స్ప్రెడ్ అవుతుందండి ఈ విధంగా చేయడం వల్ల మనకి అసలు అక్కడ ఫోటో మార్కులు కానీ ఏది మార్కులు కానీ ఉండదు ఈ విధంగా చేసుకోవడం వల్ల ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ట్రై చేసి అలాగ ఉంది టిప్ అనేది చేయండి కానీ ఇవిప్ కన్నా వస్తే ఒక లైక్ చేయండి లైక్ చేసిన వల్ల నా వీడియోని కొంత షేర్ అవుతుంది నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనం జిప్స్ అనేది వేసుకుంటూ ఉంటాం కదా అవి టైట్ పెట్టేసి ఒకసారి పట్టదు కదండి అలా పట్టకుండా మనం టైట్గా పట్టాలంటే విధంగా సట్రై ట్రై చేయండి క్యాండిల్ ఏదన్నా తీసుకోండి క్యాండిల్ తీసుకొని జిప్ జిప్ అంతటికి ఇలాగ మొత్తం క్యాండిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి ఇలాగా పెట్టుకోవడం వల్ల మనకి జిప్ అనేది స్మూత్గా వెళ్తుంది గట్టిగా అతుక్కుంటుందండి మనకి విడిపోతే మధ్య మధ్యలో విడిపోవడం కూడా జరుగుతుంటుంది కదా అలా జరగకుండా స్టిప్ అనేది ఉంటుంది విధంగా ట్రై చేయండి ట్రై చేసి అలా ఉందో చేయండి నెక్స్ట్ ఇప్పేటో చూద్దాము ఒక బౌల్ తీసుకోవాలండి ప్లాస్టిక్ అయినా స్టీల్ అయినా పర్వాలేదు తీసుకున్న అందులో వాటర్ తీసుకుని అందులోకి మూడు ముద్దప్ కరబిల్లలు ఉంటాయి కదా అవి వేసుకోవాలండి అవి వేసుకున్నాక అంత పసుపు అనేది వేసుకోవాలి ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటారా మనం ఎక్కడైనా ఒక కిచెన్లో అయినా బెడ్రూమ్లో అయినా మూలు పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ లేకుండా మంచి స్మెల్ అనేది వస్తుందండి విధంగా ట్రై చేయండి చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది మంచి అరోమ్ అనేది వస్తుందండి విధంగా ఒకసారి ట్రై చేయండి నెక్స్ట్ ఏంటో చూద్దాము నెక్స్ట్ రెండు ఆగృతులు తీసుకోవాలి తీసుకొని మనం దానికి కొంచెం అంతా వ్యాసిలిన్ అనేది అప్లై చేసుకోవాలండి అలాగే వ్యాక్సిలిన్ డబ్బా తీసుకున్నాను తీసుకుని అంత తీసుకుని మొత్తం రెండు ఆగృత్తులకి ఇలాగ వ్యాసిలిన్ అనేది అప్లై చేసుకోవాలి ఈ విధంగా మొత్తం అంతా అప్లై చేసుకొని మనం ఎలా యూజ్ చేయాలో మనకి దేనికి యూజ్ అవుతుంది కూడా చూపిస్తానండి వ్యాసిన్ అప్లై చేసుకున్నాక ఒక ముద్దపక్కరం పిల్లని తీసుకున్నాను తీసుకునేలాగా పౌడర్ చేసుకుని మొత్తం దానికంతా మనం వేసుకున్న మొత్తబ్ కరమంతా అనేది పట్టించాలి మా వ్యాసిన్ అనేది ముందుకు రాసుకున్నాం కదా మొత్తం అంతా అండి దానికి ఎలా పట్టించుకున్నా చూడండి ఈ విధంగా మొత్తం పట్టించుకున్నాం కదా ఈ విధంగా పట్టించుకున్నాక మనం దేవుడిగా అనేది వెలిగించుకుంటే మంచి సువాసన వస్తుంది అంతేకాకుండా ఎక్కువసేపు అనేది మనకి బాగా ఎలుగుతుందండి విధంగా ఒకసారి ట్రై చేయండి ట్రై చేసి అలా ఉందో కామెంట్ చేస్తే కామెంట్ చేయండి నెక్స్ట్ వచ్చేసి కిచెన్లోని ఎక్కువ వంట చేస్తుంటాం కదా వంట చేసినప్పుడు ఏదో విధంగా మనకి చేతులు అనేది కాలిపోతుంటాయి కదండి అలా కాలిపోయినప్పుడు ఈ టిప్ అనేది పాటించండి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది నేను చేశాను మీరు సార్ ట్రై చేయండి ఇలాగ చపాతి ముద్ద అనేది తీసుకోవాలి కొంచెం తీసుకుని దానిపైన కొంచెం కోల్గేట్ పేస్ట్ వేయండి కోల్గేట్ పేస్ట్ వేసి మొత్తం ఇలాగా చపాతి ముద్దగా అనేది కోల్గేట్ పేస్ట్ పట్టే విధంగా పట్టించండి పెట్టగా అలాగా మనకి ఎక్కడ కాలేదు అక్కడ అనేది ఇలాగ చపాతి ముద్ద కోల్గేట్ పేస్టు ఎక్కడ తగితే అక్కడ ఇలాగ రౌండ్గా చుట్టేసి పెట్టేసేయండి మీకు దెబ్బ అనేది మాయమైపోతుంది ఎక్కువ బొబ్బలు అనేది రాకుండా ఉంటుందండి చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది టిప్ అనేది నేను చేశాను మీరు ఒకసారి ట్రై చేయండి సెంటర్ చూసేద్దామండి మనం శారీస్ అనేది ఫోల్డ్ చేసుకుంటుంటాం కదా ఫోల్డ్ చేసినప్పుడు పెద్ద దొందర కింద అనేది వచ్చేస్తుంది బీర్వాల్ అనేది ఫేస్ అనేది చాలా ఆర్కిఫై చేసేస్తుంది కదా అలా ఆర్కిఫై చేయకుండా మనం శారీస్ కూడా నీట్గా మడత పెట్టుకోవచ్చు బ్లౌజ్ కూడా సెపరేట్ అవ్వకుండా ఉంటుందండి ఇట్లా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా ట్రై చేయడం వల్ల మీరు బ్లౌజ్ సెపరేట్ గా శారీ సెపరేట్ గా పెట్టిన అవసరం లేదు పెట్టుకుని కూడా ఉంటాం కదా అది కనిపించకపోతే చాలా మన టైం అనేది వేస్ట్ అయిపోతుంది అలా టైం వేస్ట్ అవ్వకుండా ఇలాగ ట్రై చేయండి ఇలా బ్లౌజ్ పెట్టుకుని చూపించిన విధంగా ఒకసారి ఉంటుంది కదా పెట్టేసుకోవాలండి ఇలా పెట్టుకున్నాక హ్యాండ్స్ అనేది లాంగ్ పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకుని చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి ఇలా ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఇంకో సైడ్ మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి మళ్ళీ తిప్పుకోవాలండి ఇలా తిప్పుకొని ఆ బ్లౌజ్లోకి లాంగ్కి మనం ఫోల్డ్ చేసుకున్న శారీ అనేది లాంగ్ పెట్టేసుకోవాలి బ్లౌజ్ బయటకు వచ్చే విధంగా చూస్తున్నా కదా ఈ విధంగా నేను మొత్తం శారీ అనేది ఫోల్డ్ చేసేసుకున్నాను చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది మనకి శారీ అనేది సెపరేట్ అవ్వకుండా బ్లౌజ్లోనే శారీ అనేది కూడా పెట్టేసుకోవచ్చు ఈ విధంగా ట్రై చేయండి నెక్స్ట్ ఏంటో చూద్దాము ఇలాంటి సిల్క్ శారీస్ అయినా లేదంటే ఇలా పాలిష్డ్ సారీస్ ఉంటాయి కదా అవి కూడా జారిపోతూ ఉంటాయి మనం మాడితే పెట్టడానికైనా ఫోల్డ్ చేయడానికైనా అసలు అవ్వదు కదండి అలా లేనప్పుడు ఇలాగా అట్లా అనేది ఉంటుంది కదా తీసుకోవాలి తీసుకుని కొంచెం అంత అందులోకి శారీ అనేది హోల్ ఉంటుంది కదా హోల్లో పెట్టుకుని ఈ విధంగా తిప్పుకుంటా మనం ఫోల్డ్ చేసుకుంటే ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు అండి అన్ని సారీస్ అయినా కష్టం ఏముండదండి చాలా ఈజీగానే ఫోల్డ్ చేసుకోవచ్చు చూసిన కదా ఈ విధంగా నేను చాలా ఈజీగా ఫోల్డ్ చేసేసుకుంటున్నాను ఇలా చేసుకునేదాన్ని ఇప్పుడు ఎలా ఫోల్డ్ చేసుకోవాలో మీరు ఎలాగ బాగా నీట్ అనేది పెట్టుకోవాలని కూడా చూపిస్తానండి వీడియో అక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి చూస్తున్నా కదా మొత్తం ఫోల్డింగ్ అనేది అయిపోయింది ఇలా ఫోల్డింగ్ అయిపోయాక అప్పుడు ఆటలు కర్ర అనేది ఉంటుంది కదా తీసేసుకోవాలండి తీసేసుకుందని పక్కా పెట్టేసుకుందాము ఇలా పక్క పెట్టేసుకుని ఇప్పుడు అది చిన్న ఫోల్డింగ్ చేసుకోవాలి ఒకసారి చేతితో ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదండి ఇలా ఫోల్డ్ చేసుకున్న దాన్ని ఇప్పుడు హాఫ్ ఫోల్డ్ చేయాలి సగం కూడా ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు అది మొత్తం శారీలోకి అనేది పెట్టేసుకోవాలండి చూపిస్తున్న విధంగా సారీ అంచులోకి లాంగ్ పెట్టేసుకోవాలి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవడం వల్ల శారీ అనేది జారిపకుండా ఉంటుందండి సిల్క్ శారీస్ అనేది జారిపోయి మొత్తం అంతా మడత అనేది ఉడిపోతుంటది కదా అలాంటి భయం ఏమీ లేదండి ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల శారీ అనేది ఉడపకుండా మీకు ఎంత జారిపోకుండా ఉంటుంది అంతేకాకుండా ఇలా బ్లౌజ్ కూడా తీ తీసుకుని ఆ లోన్ కి పెట్టేసుకోవాలండి బ్లౌజ్ సపరేట్గా సారీ సపరేట్గా పెట్టిన అవసరం లేదు చాలా ఈజీగా అనేది చేసుకోవచ్చు చూస్తున్నారు కదా ఎంత నీట్ గా ఉందా మీరు ఎంత అలాగే పెట్టినా కూడా శారీ అనేది జారిపక్కన ఉంటుందని మరింత అలాగే ఉంటుంది నెక్స్ట్ ఏంటో చూద్దాము నెక్స్ట్ వచ్చేసి ఇలాగా డ్రెస్లు అనేది ఫోల్డ్ చేస్తుంటా కదా కాటన్ డ్రెస్లైనా ఇలాంటి పాలిష్ డ్రెస్లైనా చున్నీ సపరేట్గా డ్రెస్ సపరేట్గా అనేది అయిపోతుంటుంది అలా సపరేట్ సపరేట్గా పెట్టకుండా ఇలాగ ఫోల్డ్ చేసి పెట్టండి డ్రెస్ అనేది చున్నీ అయినా ఫ్యాంట్ అయినా సపరేట్ అవ్వకుండా మూడు అనేది ఉదుకునే ఉంటాయి ఇలాగ డ్రెస్ అనేది ఫోల్డ్ చేసుకున్నాం కదా ఇప్పుడు ఫ్యాంట్ కూడా ఫోల్డ్ చేసుకున్నాము ఈ విధంగా ఫ్యాంట్ అనేది మాములుగా మీరు రెగ్యులర్గా అలా ఫోల్డ్ చేసుకుంటారో అలాగే ఫోల్డ్ చేసేసుకోండి ఇలా ఫోల్డ్ చేసుకున్న దాన్ని కూడా దాన్ని పక్క పక్క పెట్టుకుందాము ఇలా పక్క పెట్టుకుని దుప్పటి ఉంటుంది కదా ఆ దుప్పట్ట కూడా తీసుకోవాలి ఇలా దుప్పట్ట ఫో ఒక టూ మడతల కింద మడత పెట్టుకుని వేసుకోవాలండి ఇలా మడత పెట్టుకున్నాం కదా ఇప్పుడు అంచు అనేది ఇలా ఫోల్ చేసుకోవాలి కొంచెం అలా కొంచోల్డ్ చేసుకుని పెట్టుకోవచ్చు లేదంటే పెద్దగా ఫోల్డ్ చేసుకోవచ్చు నేను చిన్నగానే పెట్టుకుంటున్నాను మనం మడత పెట్టుకున్న డ్రెస్లు ఉన్నాయి కదా ఫ్యాంట్ డ్రెస్ టాప్ అనేది అది మధ్యలో అలా పెట్టేసుకోవాలండి ఫ్యాంట్ కూడా పెట్టేసుకుంటున్నాను నేను ఇలా పెట్టుకుని కింద నుంచి రోల్ చేసుకుంటూ రావాలి చూస్తున్నారు కదా ఈ విధంగా రోల్ చేసుకుంటా రావాలి ఇలా రోల్ దాకా చివరికి రోల్ చేసేసుకోవాలని రోల్ చేసుకుని మనం మడత పెట్టుకున్నాం కదా చున్నీ అనేది అది ఇలాగా తీసి పెట్టేసుకుంటే మనకి ప్లేస్ అనేది బీరువాలోనే ఎక్కువ ఆర్ఫే చేయకుండా ఉంటుందండి అలాగే చున్ని సెపరేట్గా డ్రెస్ అనేది సెపరేట్ కావకుండా మూడు కొద్దుకులు ఉంటాయి ఈజీగా తీసుకోవడానికి కూడా మనకి ఈజీగా ఉంటుందండి నెక్స్ట్ డిపెండ్ చూద్దాము నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి స్టోన్స్ ఇవి సారీస్ ఉంటాయి కదా బ్లౌజ్ అయినా సారీస్ అయినా చూడండి ఇలాగా వర్క్ అనేది వచ్చి ఉంది కదా బ్లౌజ్కి అది ఫినిస్ పెట్టుకోవడానికి చాలా అంటే చాలా కష్టం అవుతుంది అసలు దూరదు కదా అలా దూరలేనప్పుడు కూడా ఫినిస్ అన్నీ షార్ప్ కూడా ఉండకపోయినా ఒకసారి అవి దోరు కదా అలా కాకుండా ఇలాగా ఫినిస్ అనేది ఇలా షార్ప్ చేసుకోవాలి ఇలాగా ఒక తి చెల్లుడైనా లేదంటే అంటే ఇలాంటి స్ట్రైనర్ అయినా తీసుకుని ఇలా షార్ప్ చేసుకోవడం వల్ల అవి ఫినిష్ అనేది కొంచెం షార్ప్ అవుతుంది ఇలా షార్ప్ అయిన దాన్ని ఈజీగా మనం పెట్టుకోవచ్చు అండి చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వెళ్ళిపోతుందో ఇలాగ ఈజీగా పెట్టుకోవచ్చు మనకి సారీస్ పెట్టుకున్నప్పుడు కూడా అవి థ్రెడ్స్ అనేది లాగేసుకుంటూ ఉంటాయి కదా అలాంటి లాక్కుని ఉండాలంటే ఇలాంటి మనం బొట్లు పెట్టుకుంటాం కదండి స్టిక్కర్స్ అలాంటి స్టిక్కర్ కూడా తీసుకున్నాను స్టిక్కర్ తీసుకుని ఇలా పెట్టుకోవడం వల్ల ఆ సేఫ్టీ ఫినిష్కి స్టిక్కర్ పెట్టుకుని పెట్టుకోవడం వల్ల థ్రెడ్ అనేది లాక్కుని ఉంటుంది అండి విధంగా సార్ ట్రై చేయండి నెక్స్ట్ ఇప్పటికే చూద్దాము నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము నెక్స్ట్ వచ్చేసి ఇలాగ మనం జిప్స్ అనేది వేసుకుంటూ ఉంటాం కదా అవి టైట్ పెట్టేసి ఒక్కోసారి పట్టదు కదండి అలా పట్టకుండా మనం టైట్ గా పట్టాలంటే విధంగా సెట్రై చేయండి క్యాండిల్ ఏదన్నా తీసుకోండి క్యాండిల్ తీసుకునేలాగా జిప్ జిప్ అంతటికి ఇలాగా మొత్తం క్యాండిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి ఇలాగా పెట్టుకోవడం వల్ల మనకి జిప్ అనేది స్మూత్ గా వెళ్తుంది గట్టిగా అతుక్కుంటుందండి మనకి విడిపోతే మధ్య మధ్యలో ఇడిపోవడం కూడా జరుగుతుంటుంది కదా అలా జరగకుండా స్టిప్ అనేది ఉంటుంది విధంగా ట్రై చేయండి ట్రై చేసి ఎలా ఉందో కమన్షియల్ నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దామండి ఇలాగా జర్నీస్ అయినా స్వెటర్లు లైన్ యూజ్ చేస్తుంటాం కదా అలా యూజ్ చేసేసాక అట్లా మనం ఎలా పెడితే అలాగ పెట్టకుండా ఇలా ఫోల్డ్ చేసుకుని పెట్టేసేయండి మనకి ఫేస్ అనేది కూడా ఎక్కువ పట్టదు ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చు ఫేస్ కూడా ఎక్కువ చేయదండి ఇలా చూసినా కదా ఈ విధంగా కింద చిన్న మడత వేసుకోవాలి మడత వేసుకొని హ్యాండ్స్ అనేది ఇలా పెట్టుకోవాలి పెట్టుకుని రోల్ చేసుకుంటూ వెళ్ళి ఇలా రోల్ చేసుకున్నా కదా కింద ఉన్న మడత కూడా లానికి పెట్టేసుకోవాలండి చూపించిన విధంగా ఇలా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకున్న దాన్ని ఈజీగా మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు ఫేస్ అనేది కూడా ఎక్కువ పట్టదు కదా ఇలా పెట్టేసుకున్నాక పైన అనేది కొంచెం అంతా మనం ట్యాల్క్రీన్ పౌడర్ కట్టుకుంటుంది కదా ఆ టాల్కం పౌడర్ అనేది వేసుకుని ఇవి అలాగే ఆ స్మెల్ రాకుండా ట్యాల్కం పౌడర్ అనేది మనకి సేఫ్టీగా ఉంటుందండి చూపించిన చిన్న విధంగా ట్యాల్కం పౌడర్ వేసుకుని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి స్ప్రెడ్ చేసుకుని స్టోర్ చేసుకుంటే ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఇలాంటి శారీస్ అనేది మనం కడుతుంటాం కదా అలా కట్టినప్పుడు అవి వాష్ చేసేస్తాం వాష్ చేసే అవి ఫోల్డ్ చేయడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడుతుంటాము అలాంటి ఇబ్బంది లేకుండా ఈ టిప్ అని పాటించండి అస్సలు ఇబ్బంది లేదు ఎన్ని శారీస్ అయినా కూడా ఈజీగా మనతో పెట్టచ్చు ఏమీ లేదండి ఒక దువ్వెన్ తీసుకోవాలి ఆ దువ్వెన్లోకి ఇలాగా చూస్తున్నాం కదా పెద్ద పళ్ళు ఉన్న దాంట్లోకి ఇలాగా ఉంటుంది కదండి మనకి పాల్స్ వేసి అంచు ఉంటుంది కదా సైడ్ నుంచి ఫోల్డ్ చేసుకుంటూ రావాలి ఇలా చూపిస్తున్నాం కదా అందులోకి కొంచెం అనేది అందులో పెట్టేసుకుని ఇలాగా తిప్పుకుంటా అంతా ఫోల్డ్ చేసుకుంటూ రావాలండి ఇలాంటి సిల్క్ శారీసే కాకుండా షూ సారీస్ అయినా లేదంటే పొట్టి కదా కూడా ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు అండి చూస్తున్నారు కదా మనకి అసలు జారిపోతుంది అన్న భయం కూడా ఉండదండి ఆ గ్రిప్ పెట్టుకుని ఉంటుంది కదా దానివల్ల మనకి శారీ అనేది జారిపోకుండా చాలా గ్రిప్గా ఉంటుంది అది ఒకటండి సారీ చాలా అంటే చాలా పెద్దది అది పెట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడాలి అలాంటి ఇబ్బంది ఏం పడట్లేదండి ఈజీగా ఫోల్డ్ చేసేసుకున్నాను ఇలా ఫోల్డ్ చేసుకున్నాను కదా ఇలా ఫోల్డ్ ఇప్పుడు మొత్తం అంతా చిన్న మడత కింద పెట్టేసుకుంటున్నాను చూస్తున్నారు కదా అన్ని ఒక లెవెల్ అనేది వచ్చింది చాలా బాగా వచ్చిందండి మన చేతి మడత పెడితే అంతలాగా రాదేమో చాలా అందంగా అనేది వచ్చింది కదా ఈ విధంగా సారీస్ ఎన్ని సారీస్ అయినా కూడా ఈజీగా ఫోన్ చేసుకోవచ్చండి ఈ విధంగా సారీ ట్రై ట్రై చేసి అలాగే టిప్స్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్